ఏ, నేను 5% వాళ్ళలో ఉండలేనా?
నువ్వు నీకంటూ ఎటువంటి లక్ష్యము, సిద్ధాంతము, ఆడు తిడుతున్నాడు ఈడు తిడుతున్నాడు, తొక్క తోటకూర ఏమీ ఆలోచించకుండా నీ మనసుకు ఏం దోచిందో ఆ పని చేసి రోజైనా బతికావా? బతికుండవు, ఖచ్చితంగా బతికుండవు. నువ్వు చచ్చినా ఆ 5%లోకి రాలేవమ్మా, ఎందుకంటే నీ ప్యాటర్న్ అట్లాంటిది.
వెళ్దామా? దేవుడి ప్రసాదం.
చాలా సంతోషం అమ్మా. విశేషం ఏంటమ్మా?
ఈరోజు మా ఆయన పుట్టినరోజు.
సామే, ఇట్టాగే ఏం మారకుండా నూరేళ్ళు నువ్వు ఇట్టాగే ఉండాలి, నూరేళ్ళు నువ్వు ఇట్టాగే ఉండాలి.
ఏమండి, ఊ కొట్టచ్చు కదా, మీతోనేగా మాట్లాడుతున్నాను.
ఏదో ఆలోచనలో ఉన్నాను, అందుకే వినలేదు. నువ్వు చెప్పు.
నేను చిన్నోడు మన కాలనీ లేడీస్ క్లబ్ మెంబర్స్తో కలిసి తిరుపతికి వెళ్తున్నాం. ఉదయం 7ంటికి బయలుదేరుతున్నాం, ఎల్లుండి పొద్దునే వస్తాం.